ఇక చంద్రాల సారు తల్లికి వందనం పథకం కింద ఆల్రెడీ అమ్మలక్కలకు పైసలు వేసిండు కదా. ఇక ఆ పథకం ఇంకా కంటిన్యూ అవుతుండగానే ఇంకొక కొత్త పథకానికి శ్రీకారం చుట్టిండట చంద్రాల సారు. ఇప్పుడు చెప్పినటువంటి చంద్రాల సారు మాట విని ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఏమయ్యా వార్తనంటే చెప్పను, మీరే చూడండి.
ఇక ఏపీలో మహిళల కోసానికని చెప్పి మళ్ళొక శుభవార్త చెప్పిందయ్యా కూటమి సర్కారు. ఇక కూటమి సర్కారు ఇచ్చిన హామీల మీద ప్రధానంగా దృష్టి పెట్టినట్టే కనబడుతున్నది. ఆల్రెడీ తల్లికి వందనం అనే పథకం పైసలను కూడా పంపిణీ చేసిళ్ళు. ఇక ఈ క్రమంలో తొందరలో ఇంకో పథకాన్ని ప్రారంభన చేసేటందుకు రెడీ అవుతున్నదయ్యా కూటమి సర్కారు. అందులో భాగంగానే మహిళలకు చెప్పినటువంటి శుభవార్త వాళ్ళను మత్తు సంబరంలో ఉండేటట్టు చేస్తున్నది. ఇక పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళల ఖాతాలల్లా దగ్గర దగ్గర పద్దెనిమిది వేల రూపాయల వరకు జమ చేసేటందుకు రెడీ అవుతున్నది. అధికారంలో కత్తే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి చంద్రాల సారు అప్పట్లో ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిన సంగతి మన అందరికి ఎరికైంది. ఇక ఇప్పుడు ఆ హామీని అమలు చేసేటట్టుగా దృష్టి గట్టిగానే పెట్టిండు సీఎం చంద్రాల సారు. ఇక ఈ ఏడాది కంచే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న టైంలల్లా ప్రతి మహిళ ఖాతాలల్లా ఆడబిడ్డ నిధి జమ చేసేటందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం అయ్యా. ఇక మహిళా సాధికారిత, మహిళా అభివృద్ధికి పెద్దపీట వేసుకుంటా కూటమి సర్కారు ఆడబిడ్డ నిధి అనే పథకంలో పైసలను జమ చేయబోతున్నదట. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించుడే ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశమని చంద్రాల సారు ఆలోచన. ఇక దీని ద్వారా పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు సీదాగా వాళ్ళ అకౌంట్లకే కొడతారట. ఇక సీఎం సారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావన గట్టిగానే చేస్తున్నాడు. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇచ్చుడే ప్రధాన లక్ష్యమని చంద్రాల సార్ చెప్తున్నాడు. ఇక కూటమి సర్కార్ వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలల్లో ఆడబిడ్డ నిధి పథకం కూడా ఒకటన్నట్టు. ఇక ఇది అమలు అయ్యేటట్టుగా తొందరగా పనులను వేగవంతం చేయాలని చెప్పి అధికారులకు దిశానిర్దేశం ఆర్డర్లను పాస్ చేసిండయ్యా చంద్రాల సారు.